స్టార్టింగ్ మేము ఇప్పుడు ఇక్కడికే వచ్చినాం, కతలాపూర్ మండలంలో మీ విలేజ్కే ఫస్ట్ వచ్చినాం అమ్మ మేము. ఇవి అవిటికి సంబంధించింది. ఇప్పుడు మీరు ఎక్కడ ఎవరైనా కానీ బాడీ పెయిన్స్ ఉన్న వాళ్ళు చెప్పండి, మేము మసాజ్ చేస్తాము అమ్మ.
మరి ఒక్కనాడు రాసుకున్నారు కాళ్ళ.
ఇప్పుడు ఇది ఒక్కనాడు రాసుకుంటే ఇప్పుడు మేము రాసుకోవద్దా? మీరు తీసుకోండి, ఈ టాబ్లెట్ తీసుకోండి, ఈ టాబ్లెట్ తీసుకొని వేసుకోండి. ఇది పొద్దున సాయంత్రం మసాజ్, ఇది పొద్దున సాయంత్రం మసాజ్ చేసుకోండి. దీనికి బాగేం కాదమ్మా డబ్బులు. ఇది 200 రూపాయలు, ఇది 150 రూపాయలు. ఇవి రెండు కలిపి తీసుకుంటే 300కి ఇస్తాం. విడివిడిగా తీసుకుంటే దీనికి 200, దీనికి 150. ఈ టాబ్లెట్ తీసుకుంటాం, ఇది లోపలికి వేసుకుంటాం. అయ్యో పైన ఏమన్నా నరం పట్టుకున్నట్టున్నా, నరం కొంచెం వాపైనా అని ఇది పొద్దున సాయంత్రం మసాజ్ లాగా వేసుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా మనకన్నా తగ్గిపోతుంది అమ్మ.
5 నిమిషాలల్లా మేము మాట్లాడేలోపు మీ నొప్పి మాయమవుతుంది.
ఇది ఆల్ ఇన్ వన్ జ్యూస్ అమ్మా. మనం ఇప్పుడు అన్నీ మనము పోవాలంటే కోరుట్ల మెట్పల్లి పోతాం, పండ్లు కొనే అంతా కూడా ఉండదు మనకు టైం, మనకు బిజీ అడావిడాయే, మనకు పని టెన్షన్ ఆయే. ఇది దానికి సంబంధించిందమ్మా. ఇది మన అన్ని రకాల పండ్లతోటి తయారవుతుంది.
నేను తెచ్చిన ఆల్రెడీ మా అత్తమ్మకు వినూర్రి.
మన మేడం గారు కూడా చెప్తారు, నేను మాట్లాడిన తర్వాత మేడం గారు కూడా చెప్తారు. ఇది అన్ని రకాల కూర మన పండ్లతోటి తయారవుతుంది అమ్మ. మన ఒంట్లో వేడి ఉన్నా, రక్తం తక్కువ ఉన్నా, మన బొక్కలు స్ట్రాంగ్గా ఉండాలన్నా, లోజరం కానీ, కాలేజీలు గుంజడం కానీ, కాలేజీలు తిమ్మిర్లు వస్తాయి అంటారు. ఇప్పుడు కాలేజీలు తిమ్మిర్లు వచ్చినా పిల్లలు సరిగ్గా చదవరు, మన ఆడపిల్లలకు సరిగ్గా అన్నం కూడా తినరు. వాళ్ళకు సంబంధించిందమ్మా. ఇది 12 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు ఎవరైనా తాగొచ్చమ్మా. ఇది పొద్దున లేచినాక వెంటనే మనం కొన్ని నోట్ల నీళ్ళు పోసుకొని ఉంచేసి ఒక గ్లాసు వాటర్లా నీళ్ళల్లా ఇది ఒక కప్పు కలుపుకొని తాగాలమ్మ. ఇది తాగినాక మనం ఇంట్లో పనంతా చేసుకుంటాం. పనంతా చేసుకున్న వరకు ఇది మన ఒంటికి పడిపోతుంది. పడితే ఇది దీనివల్ల ఏం ప్రయోజనం అంటే అమ్మ, మన ఒంట్లో వేడి తగ్గుతుంది, రక్తం పెరుగుతుంది, ముఖాలు స్ట్రాంగ్ అవుతాయి, మన ఇప్పుడు కాలేజీలు గుంజడం కానీ తిమ్మిళ్ళు కానీ అన్నీ తగ్గిపోతాయి అమ్మ. పిల్లలకు కాదు, మన 12 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరు తాగచ్చు.
పెద్దలకు
ఏ నాకు ఇప్పుడు ఏం అవసరం లేదు, నేనే మంచిగా ఉన్నా, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, నాకేం నొప్పులు లేవు అన్న వాళ్ళు కూడా ఇది తాగాలమ్మ. ఎందుకంటే ఫ్యూచర్లో రావు అన్నట్టు. ఇప్పుడు కరోనా వచ్చింది, ఇంజక్షన్లు వేయించుకున్నాం, ఇప్పుడు ఏర్పడుతుంది. అప్పుడు కరోనా చనిపోతాం కావచ్చు అని ఒకటి డోసు, రెండో డోసు, మూడో డోసు దాకా. ఇప్పుడు ఏమైతుంది, మోకాళ్ళ నొప్పులు అన్నీ స్టార్ట్ అయినాయి అమ్మ. ఇది మాత్రం తాగిరనుకో ఎవరైనా కానీ తాగచ్చమ్మా. 12 సంవత్సరాల నుంచి అమ్మ. ఇది మనకు రేట్ వచ్చేసి 1600, కానీ మన మహిళా సంఘం తరపున 1200. ఈ 1200 కూడా మీరు నెట్ ఇచ్చుడు అవసరం లేదు, మేము నెట్ తీసుకోమమ్మా. మీకు నెలకి ఎంత అయితే ఈ నెలలో కొన్ని ఇవ్వండి, మళ్ళీ నెలలో కొన్ని ఇవ్వండి, అంతే అమ్మ. Thank you అమ్మ.
మరి కాళ్ళ నొప్పుల మందులు వేసి మోకాళ్ళు కాళ్ళు బాగా
ఇప్పుడు చెప్పినమ్మా ఇది.
మేడం, ఈమెకు మాత్రం రిజల్ట్ రావాలా మేడం. ఈ అమ్మకు
అమ్మా, నేను ఇప్పుడు మీకు చెప్పిన, మీకు రూపాయల బాణ మందం నేను చెప్పేది మీకు రూపాయల బాణ మందం అంటే ఇది పొద్దున మీరు బీపీ గోలు షుగర్ గోలు వేసుకుంటారా?
మా జాయింట్
పొద్దున లేచినాక 9కి 9 ఛాయ్ తాగక ముందు ఈ గోలు వేసుకోరు, ఒకటి పడిగడుపున వేసుకొని ఆయిల్ తీసుకోరు. పొద్దున సాయంత్రం మసాజ్ చేసుకోరు, 2 చుక్కలు వేసుకొని మసాజ్ చేసుకోరు. మసాజ్ చేసుకోవాలి.
మీ ఆడికి
మీకు నా 2.